ఇటీవలి తెరిపిలేని వర్షాలకు ఉమ్మడి వరంగల్ జిల్లా అతలాకుతలమైంది. ఇంటికన్నే కే సముద్రం వద్ద ట్రాక్ పునరుద్ధరణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వరంగల్ ఉమ్మడి జిల్లాను వర్షాలు వేడట్లేదు. గత రాత్రి నుంచి కూడా పెద్ద భారీగా కూడా వర్షం పలు ప్రాంతాల్లో కురిసింది. ఇటు ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, అలాగే మహబూబాబాద్, వరంగల్ జిల్లాలో వర్షాలు పడటంతో మళ్ళీ తిరిగి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా మెరుపులు మెరుపులు ఉరుములతో కూడినటువంటి వర్షం పడింది. ఇక కాళేశ్వరంలో గోదావరి వరద ఉధృతి పెరుగుతోంది. త్రివేణి సంగం వద్ద నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయిలో వరద ప్రవహిస్తోంది. ఆ తర్వాత ఇటు గోదావరి ప్రాణహిత నదులు పరవళ్ళు తొక్కుతున్నాయి. పుష్కర్ ఘాట్ల మెట్ల నుంచి కూడా గోదావరి ప్రాణహిత నదులు ప్రవహిస్తున్నాయి. కాళేశ్వరం వద్ద పదకొండు వేల ఏడు వందల పదకొండు పాయింట్ ఏడు వందల మీటర్ల మేర ప్రవాహం నమోదవుతోంది. ఇక ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలతోటి మేడిగడ్డ బ్యారేజీకి కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంతో మొత్తం ఎనభై ఐదు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల ఆరు వందల ఇరవై మేర ఆరు వందల ఇరవై క్యూసెక్ల మేర వరద రావడంతో అంతే స్థాయిలో వరదని ఎనభై ఐదు గేట్ల ద్వారా దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక ములుగు జిల్లాలో గత రాత్రి నుంచి కూడా వర్షాలు పడుతున్నాయి. దీంతో పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. ములుగు మండలంలో జగ్గనగూడెం, అంకనగూడెం, సర్వాపూర్ గ్రామాల మధ్యలో ఉన్నటువంటి బొగ్గల వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆ జగ్గనగూడెం, సర్వాపురం గ్రామాలకు దీంతో రాకపోకలు నిలిచిపోయి గోవిందరావుపేట మండలంలోని ఈ లక్నవరం సరస్సు కూడా మత్తడి పోస్తూ మత్తడి పోస్తుంది. అలాగే దెయ్యాల వాగు, ములుగు జిల్లాలోని దెయ్యాల వాగు కూడా వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. తాడ్వాయి మండలంలోని మేడారం జంపన్న వాగుకు ఈ అడవిలో ఉన్నటువంటి వాగులు కూడా తోడవడంతో దెయ్యాల వాగు వరద ఉధృతి చాలా పెరుగుతోంది. అలాగే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో కూడా వర్షాలు కురుస్తుండటంతో ఇటు గోదావరి వరద ప్రభావం పెరుగుతోంది. వాజేడు మండలంలో టేకులగూడెం గ్రామ సమీపంలో ఉన్న జాతీయ రహదారి రోడ్డు మీదకు గోదావరి నీరు రావడంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయి మహబూబాబాద్ జిల్లాలో కూడా గత రాత్రి నుంచి చాలా మండలాల్లో వర్షం కురుస్తోంది. ఇక యథావిధిగా ఏదైతే కోతకు గురైనటువంటి ఆ పనులు గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు రోడ్డు కోతకు గురైనటువంటి ఆ పనులు మాత్రం చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇక ఈ ఇంటికన్నె వద్ద దెబ్బతిన్న రైల్వే ట్రాక్ మరమ్మతు పనులు క్రమంగా ఒక కొలిక్కి చేరుతున్నాయి. సాయంత్రం నుంచి రైళ్లను అంటే ట్రైన్లను పూర్తి చేసి సాయంత్రం నుంచి రైళ్లను తిప్పేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. తాళ పూసపల్లి దగ్గర ట్రాక్ మరమ్మతులు పూర్తయ్యాయి. అక్కడ ట్రైల్ రన్ నిర్వహించారు, విజయవంతంగా అది పూర్తయింది. అయితే ఇంటికన్నె వద్ద కూడా దాదాపుగా పనులు పూర్తి అయినట్టే. సాయంత్రం నుంచి రైళ్లను నడుపుతామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇక జిల్లా వ్యాప్తంగా ఈ పురుషోత్తమగూడెం దగ్గర ఉన్నటువంటి కోతకు గురైనటువంటి వంతెన రహదారి పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. అలాగే చిన్నగూడూరు వద్ద కూడా పనులు ముమ్మరంగా జరుగుతాయి. అయితే ఎక్కడికక్కడ మళ్ళీ వర్షం గత రాత్రి నుంచి చాలా చోట్ల వర్షం పడడంతో అధికారులను ఇటు అధికారులు ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే అధికారులు మాత్రం మొత్తం జిల్లాల వ్యాప్తంగా ఆరు జిల్లాల వ్యాప్తంగా కూడా పూర్తిగా సన్నద్ధమయ్యారు. ఎక్కడికక్కడ సహాయ చర్యలకు వారంతా కూడా సన్నద్ధంగానే ఉన్నారు. ఇక ఈ వర్షం మళ్ళీ ఈ ఇవాళ కూడా భారీ వర్షాలు నమోదవడంతో ఇటు ప్రజల్లో కూడా ఆందోళన నెలకొంటుంది. ఇక ఈ ట్రాక్ పునరుద్ధరణ పనులు సాయంత్రం కల్లా పూర్తయితే మాత్రం మెల్లిమెల్లిగా క్రమంగా రైళ్ల రాకపోకలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. Over to studio.